తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
A P సార్వత్రిక ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఇంకా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి కాకముందే దాదాపు కూటమి అభ్యర్థుల విజయం ఖరారైనట్లుగా భావించి ఎక్కడికక్కడ టీడీపీ ఆఫీసులో కావచ్చు, అలాగే Janasena బీజేపీ ఆఫీసుల్లో కూడా సంబరాలు చేసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ అలాగే రోడ్ షో ర్యాలీలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే విజయవాడకు సంబంధించి వైసీపీ కార్యాలయం దగ్గరికి టీడీపీకి సంబంధించిన కొంతమంది అభిమానులు, కార్యకర్తలు, నేతలు కూడా వచ్చి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న నేపథ్యంలో వాళ్ళు బాణాసంచా కాల్చి ఇక్కడంతా ఒక తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొల్పారు. పోలీసులు రెండు రెండు వైపులా కూడా ఇటు వైసీపీకి సంబంధించి అటు టీడీపీకి సంబంధించిన వారిని ఎంత కంట్రోల్ చేసినా కూడా వాళ్ళు కంట్రోల్ అవ్వకపోవడం, ఒకవైపు one forty four section and అలాగే పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నా కూడా వాళ్ళు బాణాసంచా పేల్చడం అనేది కరెక్ట్ కాదు అని అంటూ ఉన్నారు వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు. పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ విజయోత్సవాలు సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి, మొదటి ఐదు ఆరు రౌండ్లోనే వాళ్ళు విజయాన్ని ఎలా ఖరారు చేస్తారు అని కూడా ప్రశ్నిస్తున్న సందర్భాన్ని మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ఇక విజయవాడ వైసీపీ ఆఫీస్ దగ్గర, తాడేపల్లి వైసీపీ ఆఫీస్ దగ్గర ప్రస్తుత పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఇంకా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. అలాగే కొంతవరకు ఎక్కడైనా సరే ఎప్పటికైనా సరే జగన్ అధికారంలోకి రావడము, వైసీపీ జెండా ఎగురవేయడం ఖాయం అనే ధీమా కూడా వైసీపీకి సంబంధించిన నేతలు వ్యక్తపరుస్తున్న సందర్భాన్ని మనం ఇప్పటి వరకు ప్రస్తుతం చూసుకోవచ్చు. ఇక ఇద్దరు రెండు పార్టీలకు సంబంధించి అటు టీడీపీ అలాగే వైసీపీకి సంబంధించిన నేతలు, అభిమానులు కూడా తీవ్ర పదజాలంతో వాళ్ళకి ఆఫీసులు లేవా, అక్కడ చేయొచ్చు కదా, ఇక్కడ మమ్మల్ని ఎందుకు అలా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడడం, పోలీసులు కూడా ఎలాంటి చర్యలు చేపట్టకుండా సైలెంట్గా అలా ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని వైసీపీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకోవాలి, ఒకవైపు టీడీపీ సంబరాల్లో మునిగి తేలుతుంటే ఇటు వైసీపీ కొంత నిరుత్సాహము, ఇంకొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇప్పటి వరకు పన్నెండు గంటల సమయం మేరకు మనం చూసుకోవచ్చు. మధ్యాహ్నానికి ఎలా మారుతుంది, లాస్ట్ ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎలా వారు వన్ సైడ్ అయినట్లు ఇప్పుడు కూటమి అభ్యర్థులు విజయకేతనం ఎగురవేస్తారా, ప్రజలు అభివృద్ధికి పట్టం కడతారా లేదా సంక్షేమానికి పట్టం కడతారా అనేది మరి కాసేపట్లో తేలబోతూ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో Swathi, Suman T V, Vijayawada Y C P office దగ్గర నుంచి.